ఇంటర్వ్యూ ఇచ్చిండు నేషనల్ మీడియాకి. అరెస్ట్ చేస్తాం, జైల్లేస్తాం, ఎక్కువ చేస్తే ఊరుకోం. అల్లు అర్జున్ అరెస్టుపై ఎవరైనా నిరసన తెలిపితే వాళ్ళను కూడా పట్టుకొచ్చి జైల్లో వేస్తాం. ఫ్రీ బస్సు వల్ల నష్టం వచ్చిందని అన్నందుకు మెట్రో సీఈఓను జైల్లో వేయమని చెప్పిన సినిమా వాళ్లకు ఏమైనా బార్డర్లో పోరాటం చేస్తున్నారా? వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులే, పైసలు పెడతారు, పైసలు తీసుకుంటారు. నేను ఎవరికి ఫ్యాన్ కాదు, నేనే స్టార్, నాకే ఫ్యాన్స్ నాకే ఫ్యాన్స్ ఉండాలి. అల్లు అర్జున్ ఇంట్లోనే సినిమా చూడొచ్చు కదా, సినిమా చూసి వెళ్ళిపోకుండా బయట హంగామా చేశాడు. జాతీయ ఛానల్ మీడియా ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి ఇట్లనే అన్నాడు. హీరో లాంటి వాళ్ళు సినిమా మీద పెట్టుబడి పెడతారు, పైసలు తీసుకుంటారు. దాంట్లో ఏమైనా పోరాటం చేస్తున్నారా వాళ్ళు? లేకపోతే పాకిస్తాన్ ఇండియా బార్డర్లో నిలబడి ఏమైనా పోరాటం చేస్తున్నారా? ఎవరినైనా కాపాడుతున్నారా? అదొక వ్యాపారం అని అన్నాడు అన్నాడు. ఇంకేమంటాడు, అల్లు అర్జును పోయేటోడు పోక వెనకకు తిరిగి ఆ ఓపెన్ కార్ నుండి బయటకు వచ్చి ఇట్లా చెయ్యి ఊపడం వల్ల ఎక్కువ తొక్కిసలాట జరిగింది, అందుకు ఆయనే బాధ్యుడు కాబట్టి ఆయననే లోపలేసిన అంటాడు. నీ చేతగానితనాన్ని, నీ ప్రభుత్వం చేతగానితనాన్ని ఒక యాక్టర్ మీద రుద్దడం అనేది ఇది నీ అసమర్థత అనే చెప్పాలి. సినిమా అనేది ఒక రంగం, ఒక కళాత్మకమైన రంగం. దాంట్లో పెట్టుబడి పెడతారు కాదంటలేం, అదొక కళ. మరి జర నీ మీద పెట్టుబడి పెడతాం, నువ్వు యాక్ట్ చేసి చూపించరా. ఒక పుష్ప సినిమానో లేకపోతే త్రిబుల్ ఆర్ సినిమానో ఒక బాహుబలి సినిమానో నీ దగ్గర బొచ్చెడు పైసలు ఉన్నాయి కదా, కోటాను కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, మరి జర నువ్వు యాక్ట్ చేసి చూపి. అదొక రంగం, అదొక కళ. నటించడం అంటే అంత ఆషామాషికి కనబడుతుందా? ప్రతి ఒక్కడు బార్డర్కు పోతేనే గొప్పనా? ఎవడి వృత్తి వాడిది, ఎవడి కళ వాడిది, ఎవడి ప్రతిభ వాడిది. ఎంతసేపు సెన్సిటివ్ చేయడానికి, సెంటిమెంటల్ ఫుల్స్ చేయడానికి బార్డర్లో కొట్లాడేటోళ్ళు ఒక్కరిదే గొప్ప త్యాగం అన్నట్టు ఎందుకు అట్లా? ఏమన్నా అంటే పాకిస్తాన్ బార్డర్లో నిలబడి కొట్లాడుతున్నారా? ఆయన యాక్టర్, ఆయన ఎందుకు పోయి కొట్లాడతాడు? ఆయన డ్యూటీ కాదు కదా అది. అంటే ఇప్పుడు ఫ్రీ బస్సు వృధా అంటే జైల్లో వేస్తావా? జైల్లో వేస్తా, జైల్లో వేస్తా, జైల్లో వేస్తా. నిన్న మొత్తం ఇదేపా, నేను ఎవరికి ఫ్యాన్ కాదు, నాకే ఫ్యాన్స్ ఉన్నారా అన్నారు ఆయన. నేను ఎవ్వరికి ఫ్యాన్ కాదు, నాకే ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు మరి నువ్వు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం నుండే పొలిటీషియన్ అయినావు కదా, నువ్వేం బార్డర్లో పోయి కొట్లాడితే నిన్ను ముఖ్యమంత్రిని చేయలేదు కదా రేవంత్ రెడ్డి గారు. ఎందుకు ఇంత ఉన్మాదపు మాటలు, ఎందుకింత ఓర్చుకోలేని ఒక ఈర్ష్య స్వభావంతో మాట్లాడే మాటలు ఇవి? నిన్న ఆయన అడుగుతా అంటే ఇవే. ఎంతసేపు అరెస్టుల ముచ్చటే మాట్లాడింది నిన్న రేవంత్ రెడ్డి గారు. ఎంతసేపు అరెస్టు ఇదే ముచ్చట. అందరు బార్డర్ పోయి యుద్ధం చేయలేరు కదా, ఎవరి డ్యూటీ వారిదే. నువ్వు ఎవరికి ఎవరి సినిమాలు చూడకపోతే చూడకపోతేవి, కానీ నువ్వెవరో కనీసం ఈ తెలంగాణకు ఆ ఆంధ్రప్రదేశ్కి తప్పిస్తే దేశంలో నువ్వెవ్వరికి తెలియదు, దేశంలో నువ్వు ఎవ్వరికి తెలియదు.
కానీ అల్లు అర్జున్ అంటే ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలుసు. అల్లు అర్జున్ ప్రపంచవ్యాప్తంగా తెలిసిందంటే అల్లు అర్జున్ ఎక్కడ ఉంటాడు, ఏ రాష్ట్రంలో ఉంటాడు అనేది ఆ ప్రాంతం కూడా ఈ ప్రపంచా ఈ ప్రపంచానికి పరిచయం చేసిండు ఆయన. జాతీయ అవార్డు తీసుకొచ్చిండు. వంద సంవత్సరాలల్లా ఏ నటుడు తీసుకురాలేకపోయిండు జాతీయ అవార్డు. ఎంత గొప్పగా యాక్ట్ చేస్తే జాతీయ అవార్డు ఇస్తారు. అలాంటి ఆయనను నువ్వు ఇట్లా కించపరచడం ఎట్లా సమర్థించుకుంటున్నావు నువ్వు? అంటే ఆయన ప్రతిభను కించపరుస్తావు, ఆయన కష్టాన్ని కించపరుస్తావు, ఆయన క్రేజ్ని కించపరుస్తావు. ఇదా నీ సంస్కారం? ఎంత కుసంస్కారివి నువ్వు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంటున్నావు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు లెక్క కాదు వాళ్ళు. ఒక సినిమా విడుదల చేస్తే సక్సెస్ కావచ్చు, ఫ్లాప్ కావచ్చు. ఫ్లాప్ అయితే భారీ నష్టాలు వస్తాయి. మరి రియల్ ఎస్టేట్లో నష్టాలు ఉండవు. ఏం మాట్లాడుతున్నావు? నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నావు అన్నీ.